లారీలో పేకాట పోలీసులు ఎలా పట్టుకున్నారంటే ఒకసారి చూడండి. ఆంధ్రప్రదేశ్లో లారీలో పేకాట ఆడుతున్న వారిని విజయనగరం పోలీసులు డ్రోన్ సాయంతో పట్టుకున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోను హోంమంత్రి అనిత సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. విజు విజిబుల్ పోలీసింగ్, ఇన్విజిబుల్ పోలీస్ అనే పదానికి నిదా నినాదానికి అర్థం చెప్పిన ఘటన ఇది. ఎవరికి దొరకకుండా లారీలో పేకాడుతున్న వారిని పోలీసులు డ్రోన్ సాయంతో గుర్తించి అరెస్టు చేశారు. టెక్నాలజీతో నేరాలను నియంత్రిస్తున్న పోలీసులకు అభివందనాలు, అభినందనలు తెలిపిన హోంమంత్రి అనిత. అయితే ఇక్కడ జోక్ ఏంటంటే, హైలైట్ ఏంటంటే పేకాట లారీలు ఆడుతున్నారు. లారీలో పేకాట ఆడుతుంటే ఏం చేసారంటే పోలీసు వాళ్ళు ఏం చేశారంటే మంచి సాంకేతిక అసలు పరిజ్ఞానంతో మన డ్రోన్ పైకి ఎగరవేసి ఏడాడుతున్నారు ఏంది అని చెప్పేసి చూసుకొని మంచి విజువల్స్ మొత్తం వీడియోని కవర్ చేసి దాన్ని పోస్ట్ చేసి మంచిగా నీట్గా పోయి ప్రశాంతంగా పోయి వాళ్ళని పట్టుకున్నారు. అబ్బబ్బా, ఏం టెక్నిక్ అసలు, అసలు హ్యాట్సాప్ అబ్బా. అసలు పోలీసులకు రోజు రోజుకి టెక్నిక్ పరిజ్ఞానం ఇంత పెరుగుతుందంటే అసలు నమ్మలేకపోతున్నాం. సో చాలా మంచిది అసలు. ఇటువంటివి జరిగితే మా ఇట్లా ఇట్లాంటివి ఉండడం బట్టి కొన్ని నేరాలను మనం అరికట్టగలుగుతున్నాం. సెల్యూట్ టు పోలీస్ అన్న.